Hi friends, this is Shekhar. Welcome to Shekhar Study Circle. Today topic శతకాలు. Third class to eighth class వరకు ఉన్న శతకాలన్నీ ఈ వీడియోలో డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఓకే, విద్యార్థి శతకం గరికపాటి మల్లావధాని. విద్యార్థి శతకం గరికపాటి మల్లవధాని. నెక్స్ట్ విద్యా శతకం పెరుమాళ్ళ మునెప్ప. విద్యా శతకం పెరుమాళ్ళ మునెప్ప. తెలుగు బిడ్డ తెలుగు పూలు నార్ల చిరంజీవి. తెలుగు బిడ్డ తెలుగు పూలు, తెలుగు బిడ్డ మెగాస్టార్ చిరంజీవి, అలా గుర్తుపెట్టుకోవాలి. తెలుగు బాల జంధ్యాల, తెలుగు బాల జంధ్యాల పాపయ్య శాస్త్రి. సుభాషిత త్రిశతి భర్తృహరి, ఈ సంస్కృతంలో. తెలుగులోకి అనువదించినది సుభాషిత రత్నావళి పేరుతో ఏనుగు లక్ష్మణ కవి. సుభాషిత రత్నావళి పేరుతో తెలుగులోకి అనువదించినాడు ఏనుగు లక్ష్మణ కవి. నెక్స్ట్ నార్లవారి మాట నార్ల వెంకటేశ్వరరావు. నార్లవారి మాట నార్ల వెంకటేశ్వరరావు. నగాజ శతకం చుక్కకోటి వీరభద్రమ్మ. నెక్స్ట్ నారాయణ శతకం పోతన, బెమ్మెర పోతన. నారసింహ శతకం నారసింహ శతకం తరిగొండ వెంగమాంబ. నారసింహ శతకం. న నెక్స్ట్ నరసింహ శతకం నృకేసరి శతకం కాకుచ్చం శేషప్ప. నరసింహ శతకం నృకేసరి శతకం. నారసింహ తరిగొండ వెంగమాంబ, నరసింహ నృకేసరి కాకుత్సం శేషప్ప. సర్వేశ్వర శతకం యాదవాక్కుల అన్నమయ్య, యథావాక్కుల అన్నమయ్య సర్వేశ్వర శతకం. సూక్తి శతకం షేక్ మహమ్మద్ ఆజాం. సూక్తి శతకం షేక్ మహమ్మద్ ఆజాం. నెక్స్ట్ వెంకటేశ శతకం, not Venkateswara, Venkatesha Shatakam Tallapaka Pedda Tirumalacharyulu. Vidya Vilasa Shatakam Umar Alisha. విద్యార్థి శతకం పైన ఇక్కడ వస్తుంది గరికపాటి మల్లవధాని. విద్యా శతకం పెరుమాళ్ళ మునెప్ప. విద్యా విలాస శతకం, విద్యా విలాస శతకం వచ్చేసి ఉమర్ అలీషా, విలాస అలీషా. వరదరాజ శతకం గుండ్లపల్లి నరసమ్మ. వరదరాజ వరదరాజ శతకం గుండ్లపల్లి నరసమ్మ.
వరదలు వచ్చింటే వరదలలో నరసమ్మ కొట్టుకుపోయిందని గుర్తుపెట్టుకోండి. కుమారి కుమార శతకం పక్కి అప్పాల నరసయ్య.
ఈ నా కొడుకు
కుమారి కుమార శతకం కప్ పక్కి అప్పాల నరసయ్య, పక్కి అప్పల నరసయ్య. నెక్స్ట్ భాస్కర శతకం మారద వెంకయ్య.
వాడు చెప్పినాడా, వాడు అన్నాడా?
నెక్స్ట్ దాశరథి శతకం కంచర్ల గోపన్న. దాశరథి శతకం వచ్చేసి Kancharla Gopanna.
దానికి ఈ పిల్లాన్ని అంటే తప్పు.
Okay friends, thank you, bye.